అందరికీ నమస్కారం. నా పేరు సాయి యశిన్. నా వయసు పది సంవత్సరాలు. నేను పాడబోయే పాట స్వతంత్ర భారతం. స్వతంత్ర భారతం నితాంత సుందరం, స్వతంత్ర భారతం నితాంత సుందరం, ప్రదీప్త యశోకిరణ సుప్రశస్త మందిరం. స్వతంత్ర భారతం నితాంత సుందరం, ప్రదీప్త యశోకిరణ సుప్రశస్త మందిరం, భవ్య దివ్య రసానంద అమృతోత్సవం, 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 అమృతోత్సవం.
హాయ్, అందరికీ నమస్కారాలు. నా పేరు సమీక్ష. నాకు పన్నెండు సంవత్సరాలు. కుప్పం, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుంచి పాడుతున్నాను. శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమ, శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమ, వ్రాలినది భరత ఖండము భక్తి పాడర్ తమ్ముడా, వ్రాలినది భరత ఖండం భక్తి పాడర తమ్ముడా. శ్రీలు పొంగిన జీవగడ్డ పాలు పారిన భాగ్యసీమై, దేశ గర్వము కీర్తి చంద దేశ చరిత తేజరిల్లగ దేశం మరచిన ధీర పురుషుల తెలిసి పాడ తమ్ముడా, దేశం మరచిన ధీర పురుషు తెలిసి పాడర తమ్ముడా. నవరసమ్ములు నాట్యమాడ చివురు పలుకుల చెవుల విందు కవితలల్లిన క్రాంతరు.
నమస్కారం. నా పేరు వాగ్వర్ధిని దేవి. నా వయసు పద్నాలుగు సంవత్సరాలు. మాది విజయవాడ. మా గురువుగారు కూచి సాకేత గారు. నేను ఇప్పుడు పాడబోయే పాట నిర్మలసుర గంగాజల. నిర్మలసుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం.
ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొరలె గంగా సంద్రం, తూర్పు దిశ పొంగి పొరలె గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై హిందూ సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి.